వేగమందున
అరే వేగమందున బయలుదేరానే తాళహరి వాడు. అరే పరుగు పరుగున తాను పోతాడే తాళహరి వాడు. అయ్యా దండమయ్య పది వేలు దండమయ్య ఆడెక్కిగాడు. అరే నన్ను వచ్చిన పనులు ఏమయ్యో నాకు హదరపండి.
ఏమయ్యా రెడ్డి గారు?
తలారి ఓ తలారి వాడా
సరిపోయిందిలే, సరిపోయిందిలే.
తలారి
ఏప్పా
వారయారా
ఓ దయారారా బాబులారా తలారే వాడా, ఓ తలారే వాడా,
ప్రేమనున్నారా
ఓ వలో గొండ పట్టంబు ఎందరో ఏమనున్నారా? ఓ తలారే వాడా,
వారునయ్యా ప్రేమనున్నారా
ఓ వలో గొండ పట్టంబు అందరా ఏమనున్నారా? ఓ తలారే వాడా,
మందికో నాదు రోరి
మందకు మారునైనా ప్రేమనున్నారా? ఆ తలారే వాడా,
లోకతో కోటలో మదారి గవరి ఏమనున్నాదా
ఆ పెద్ద కోడలు బంగారు గౌర ప్రేమనున్నారా?
అవరాతరారేవాడా
ఆ తలారే వాడా,
మీ లాగురా ప్రేమనున్నాదా
మీ అమ్మ గారు సాని నాగురా ప్రేమనున్నారా? ఆ తలారే వాడా,
ప్రేమనున్నారా?
ఓ వలో కొండలో చిన్న పేటలో ప్రేమనున్నారా?
ఓయ్
ఏప్పా
మన వారి కూడా పట్టవరా ఏడు మంది కుమారులు ఆరు మంది కోడాలు.
వాళ్ళ పట్టణంలో ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడళ్ళు.
ఓయ్ నా పెద్ద కూడా బంగారు అవరి
మీ పెద్ద కోడలు బంగారు పోయా
కాదురా, ఎవరు పోయి ఎవరురా ఓ ఎవరు? నా పెద్ద కోడ బంగారు గవరి మీ అమ్మ దొరసారు నాగో.
పెద్ద కోడలు బంగారు గౌరి, మీ అమ్మ దొరత.
ఎవరమ్మా?
అదేంది స్వామి, ఏంది కత్తి తెచ్చినావు నువ్వు?
ఎవరమ్మరా?
చికెన్ సెంటర్లో పని చేస్తావా?
కాదురా
వద్దులే.
కాదురా ఎదవా, ఎవరు చికెన్ సెంటర్లో పనిచేసేది నేనా?
కొట్టాకయ్యా, ఊరికి ఊరికనే కొట్టుకొస్తావు ఈ ముండాకులు. సరేలే రెడ్డి, నువ్వంటే నాకు భీము.
తలారి ఏం కాదురా, భయము
ఓ భయం నాకు నాయక నచ్చలేదురా.
నత్రా పాస్తా యారికా యారా
ఏమిటిదా ఇక్కడ పోయి మెడకాయ మెడకాయ కొట్టాయా మాటలు మాట్లాడితే రెడ్డి.
ఏయ్ తలారి, మన వారి వ్రతములో నా ఏడు మంది కుమారుడు, ఆరు మంది కోడాళ్ళు, నా పెద్ద కూడా బంగారు గౌరి, మీ అమ్మ దురసాడాగు.
ఏంపా గోల్కొండ పట్టణంలో కుమారులు కోడళ్ళు గౌరమ్మ మీ అనకూడదు లేకమ్మ.
ఏ
నేనేమన్నల్లా
మా అమ్మగారు దురసాడాగు అనరా?
అంటే మీ భార్య నాకమ్మ.
అవునా?
ఆ ఊరుకో నీ మకమ్మయ్య ఊరుకోప.
ఏ ఏమిరా?
మీ భార్య నాకమ్మ.
అవునా?
ఏం నాకైనా పక్కలో పట్టుకొని పాలిచ్చిందా?
ఏమిరా?
కొట్టద్దు ఏమే ఇచ్చినా ఇకపోయినా అమ్మ లాంటిది నాయన అంటాను.
అవును తలారి.
నిజమే నిజమేలే రెడ్డి. ఇప్పుడు నీకు అమ్మ అయిందనుకో నాకు అమ్మ లాంటిది, నీకు అక్క అయిందనుకో నాకు అక్క లాంటిది, నీకు చిన్నమ్మ అయిందనుకో నాకు చిన్నమ్మ లాంటిది, నీకు పెళ్ళాం అయిందనుకో
అవునా? కానీ కానీరా
నిదానించి చంపేస్తావులే రెడ్డి.
తలారి.
వీళ్ళందరూ ఏమంటున్నావు? ఏమి వీళ్ళందరికీ రెడ్డి?
మన వారి ఎవరు అందరూ చికిత్స ఉన్నారా?
సరే,
మన వారి చిన్న పెద్దలు చికిత్స ఏమో ఉన్నారా?
ఓ క్షేమం గురించి అడుగుతా, అది చెప్పాల.
అవును మరి. కానీ
అవురా రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు
ఉన్నారు మారెడ్డి గారు.
కాదురా.
గొప్ప గోల్కొండ పట్టణంలో ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడళ్ళు, అందరూ క్షేమంగా ఉన్నారు, ఇబ్బంది లేదు.
తలారి శివ శివ ఒరే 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 ఒరే
ఏంపా
నువ్వు
<laughs>
అంటే నాకెలా అర్థమవుతుందా?
అంటే అర్థం కాలేదా? ముసలోడు ముసలోడే, వయసోడు వయసోడే.
నేను ముసలోడా?
మా కుర్చీ మాదిలేదు నువ్వు అక్కడ బా.
రారి, నేను ముసలోడేరా?
అవయ్యా ఎట్లా ముసలోని అంటే ఏడు మంది కుమారులు పుట్టినారు నీకు. ఏడు మంది కుమారులు ఆరు మంది కొడుకులు పెళ్లిళ్ళు చేసినావు. ఆరు మంది కొడుకులు పెళ్లి చేసిన ముసలి పెనుకొస్తుందా?
నేను కురారా
నీ కులానికి ఏమొచ్చింది రెడ్డి? అయితే వచ్చిన ఇబ్బంది ఏమయ్యా?
నా పేరా?
నీ పేరు ఏం పేరు రెడ్డి?
పేరు పెక్క పెదరారు అంటారు.
ఆ
పేరు పెక్క పెదరారు అంటారా?
పెదరాము అయితే నిన్ను ఎత్తుకొని ఊరు బయట పెడతా,
కాదురా, ఎవరికి పెద్దరాగు? నాకు పెద్దరాగువా?
గంగమ్మ గుడికాడ పెడతా, రోగం వచ్చిందంటే.
కాదురా, నాకు పెద్ద రాగు.
నువ్వు చెప్తే పెదరాగం రెడ్డి కదా అని.
పేరు పెక్క పెదరారు అంటారు.
ఓహో అట్లా, శాబాష్ బాబు.
ఓయ్, నా కాలకు చెప్పులా, నా బంగారు పట్టు శార్వా, ఓయ్ నా బంగారు కిరీటమా.
తాత బూట్ల తాత కోటిరెడ్డి. ఓ అంటే నేనే నీ బామర్దినా?
కాదురా
ఏమో చూడు, లేకంటే ఎన్ని మాటలు ఏంపా.
తలారి, మన వారి బతుకుడు
అవులే అవులే అవులే.
అయినా అందరూ సుఖక్షేమంగా ఉన్నారా?
నీకెట్టుండవు నాకెట్టుండవు, అందరూ క్షేమంగా ఉండారు.
తలారి, మన వారి గుణపట్టంలో సుఖక్షేమంగా ఉంటే మన రామలక్ష్మణ కోర కింద సేద్యాలు నాద్యాలు వ్యవసాయం ఎలా జరుగుతున్నది అది సదుప్రాయములే చెప్పాలి.
ఏమయ్యా? అవులే, కరెక్టే కరెక్టే. సేద్యములు అవులే. ఓహో అట్లా చెప్పాలి. సంసారం వ్యవసాయం ఎలా ఉంది అంతేనంటారెడ్డి?
అవును అవునా?
అట్లా అవురా. అయ్యా వినుమా రెడ్డి వినుము రాఘవలారెడ్డి
ఓ రెడ్డి గారు మారెడ్డి గారు మారెడ్డి గారు.
రెడ్డి సేద్యాలు తెలియదు
ఆరు మంది కొడుకులు రెడ్డి చేతాలే చేసేరే.
సేద్యాలే పోడయ్యో.
ఆ చిన్న కొడుకు ఎంగారెడ్డి చేతాలకు పోడయ్యా. ఆ గోవల్ల బాజారేలోన నగుమందు వాడానే. ఆ సాగలోల బాజారేలోన సరసంలో లాడానే. ఆ రెడ్డి గారు మారెడ్డి గారు రాఘవలారెడ్డి.
ఏమ్రా?
మళ్ళానా
ఏమియా నువ్వు ఎక్కడ తెచ్చినావా
ఏయ్ కాదురా, ఎక్కడ చేతులు?
అంటే ముగుతాయం ఇచ్చినాను అనుకో, ఈ పక్క ఈయన నా పెడతాడు, ఆ పక్క ఆయన నా పెడతాడు, తగ్గిట తగ్గిట దీన్ని అటప్పుడు నువ్వు పక్కన తెచ్చిండాల.
కాదురా, ఎట్టవా?
ఏంటి ఏం లేదప్పా, నీకేమో ఏడు మంది కుమారులు ఉన్నారు.
అవును మరి,
ఏడు మంది కుమారులు ఆరు మంది కొడుకులు సేద్యములు సక్రమంగా చేసుకుంటున్నారు.
అవును. తర్వాత
మీ చిన్న కుమారుడు రెడ్డి సేద్యములు చేయకుండా బొమ్మల బజార్లు బద్దిగుండ్లు సాకల బజార్లు సరసంలో ఆడుకుంటున్నారు.
సింహ సింహ తలారి, కాదురా, నా చిరుకు వాడు గారు బాగువారి బజారులో బత్తిగుండ్లు బంగారాలు పేకాట్లాడుతున్నా అంటే మా పోతరాజు కులంలో ఎంత అవమానం రా.
ఏం రెడ్డి? అవు నీకేం పోయాక ఏడుకొట్టాను కాలు లేపి కొట్టడం కొడుతుంది అట్ట కొడతానయ్యా.
ఏమిరా
చిన్న కొట్టు ససావు
కాదురా
ఆడ కొట్టాదయ్యా, నువ్వు పైసలు అయిపోతావు.
ఏమది?
ఈ పక్క పోయి ఏటు, ఈ పక్క పోయి సెంటర్లో పోయి
ఎదవా సెంటర్లో నువ్వు వేసి చూపిస్తూ
అంటే నేను వేళ్ళ చెప్పినా వాటి నువ్వే వేయరంట చెప్తాయి.
అవును అవురా? ఇక్కడ
ఎక్కడ వెళ్ళా
సెంటర్లో రా.
ఈ ఫస్ట్ ఆ పక్క వేళ చెప్పు రెడ్డి.
ఫస్ట్ కుడి పక్క పోయి
అయినా తప్పితే సంపుతా నా కొడుకు నేను. అబ్బా భలేస్తాను ఉన్నా. ఇంకా పక్క వెళ్ళా
సెంటర్లో ఏ
కొట్టద్దు అంటే మగోడు గుండెకాయ అయినాడు అని
అదే కదరా సెంటరా కాదురా, ఏడో ఇదేరా సెంటరా?
గుండెకాయ ఏడు ఉంది అని దమ్ము.
అవునా?
ఓయా రెడ్డి కుమారుడు అవు అవులే
అరి నా చిన్ని కుమారుడు ఎక్కడ గారు బాగా బజార్లో బద్దెగుళ్ళు బంగారాలు పేక కడుతున్నా అంటే
అంతేకాదు రెడ్డి, ఈ పక్క గోడ కానుకొని కూర్చోనిలా చూడు, ఇట్లా పెట్టుకొని కూర్చోనిలా. ఈడ గోడ కాడే ఎక్కడ చూసి వస్తాను ఈడ గోడ కాడప్ప.
ఇదే
ఆయమ నిన్న అంగడికాడ తన పాల ప్యాకెట్లు పోతాంటే ఏమంటుంది ఆయమా, ఏ ఇట్లారా నువ్వు ఇడికిరా అని ఆయమ నన్ను పిలిచింది రెడ్డి.
అవునా? ఏమడిదిరా? ఎవరిది?
రోడ్డింటి పోతా అంటే పిలిచే ఏమంటుంది ఆయమా, కాదురా నీకు బుద్ధి ఉంది ఎవరో బుద్ధి లేని నా కొడక మళ్ళా మాట్లాడతాను, సాగు తీరింది నీ అక్క గమ్మునుంటే నువ్వు ఇప్పుడు మాట్లాడువా.
ఏమంటుందిరా? కాదురా,
అయ్యో
ఎవరిరా?
ఆయమ నన్ను తిట్టింది రెడ్డి. ఊరుకోరుకునే
ఎదవా, నిన్నెందుకు తిట్టిందిరా?
అంటే ఎందుకు మా ఊరుకోరుకునే తిడతాను అంటే మీ చిన్న కొడుకు ఈ ప్రకారంగా ఊగి ఇట్లా వస్తా అంటే ఏం నీకు కడుపు ఏం తింటాను ఇది తిన్నాను రా బెకార్ నా కొడక అని.
ఎవరిది?
అంటే నీ చిన్న కుమారుడు గురించి అక్కడ నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు కాబట్టి ఆ అప్పకు ఒక ఎద్దులు లేవు కాబట్టి ఏడు మంది కుమారులు ఆరు మంది కొడుకులు ఆరు మంది ఎద్దులున్నాయి.
అవును తలారి. అవు.
లాస్ట్ ఒక ఎద్దులు లేవు కాబట్టి ఎద్దులు పట్టుకొచ్చినాడు అనుకో సేద్యాలు చేస్తాడు, నీకు పేరే నాకు.